వెళ్ళినప్పుడు తాళం వేసి ఉందిగా,
తాళం వేసింది కానీ డౌట్
లోపు ఎవరు తీస్తారు?
తీయరు కన్ఫామ్గా నాకు గుర్తుకు రావడం లే, మర్చిపోతున్నా.
అదేలే. ఉమ్.
ఏం చేయాలో ఏమో మరి. అసలు మా వారు లేకుండా నేను వెళ్తే ఇట్లానే జరుగుతాయి అన్నీ. కార్లో వెళ్తే గొడవ అంతా ఏముండదు. ఇట్లాంటి భలే అక్కడే గడిచిపోతుంది కదా డే అంతా.
అవును.
శనగల చాటు అంతే కదా, చాట్ లాగా.
ఉమ్. అంటే పచ్చి ఉల్లిపాయలు వేస్తా మళ్ళీ పైన.
ఆహా, ఓ
అవి వేగుతూ ఉంటాయి. పచ్చి ఉల్లిపాయలు కోసేస్తే అయిపోతాయి. ఏమైనా చుట్టాలు ఎవరన్నా వస్తే ఏదో ఒకటి గబగబా ఇన్స్టెంట్ చేసేస్తారు అనమాట.
బాగా చేస్తారు అసలు రాధగారు. మీరు యూట్యూబ్లో అయితే ఫుల్ హైలైట్ అవుతారు. ఎంత బాగా చేస్తున్నారు చిటికెలో శనగల షా శనగల చాట్. చూడండి శనగల చాట్ ఎంత ఈజీగా ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు మనము. సూపర్ అంటే సూపర్ టేస్ట్. వెల్లుల్లి ఫ్లేవర్ దాంట్లో ఇమిడిపోయి శనగల్లో తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కారము, ఉప్పు, కరివేపాకు, తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు చితగ్గొట్టి వేసి తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపులో మగ్గుతుండగానే పచ్చిల్లిపాయలు కొంచెం కట్ చేసి వేసుకోవాలి. అది కూడా నేను చూస్తూ ఉండండి. స్నాక్స్ నానబెట్టారు కదా,
ఉమ్. నానబెట్టాను, ఉడకబెట్టాను.
నానబెట్టి ఉడకబెట్టుకోవాలండి శనగలు. ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా ఈవినింగ్ టైంలో తాలింపు వేసుకుంటే సూపర్ స్నాక్స్ అన్నమాట.
ఇష్టమైతే లెమన్ కూడా పిండుకోవచ్చు. అంతేనా?
కొంచెం జీరా పౌడర్ వేస్తాం.
ఏం పౌడర్?
జీరా పౌడరు
జీరా పౌడర్. అరుగుదలకి జీరా పౌడర్ వేసుకోవాలండి ఫైనల్గా.
కూర అంతే. తిప్పేసి కొత్తిమీర వేయాలి.
జీరా పౌడర్ ఎందుకంటే మనకు శనగలు అరగడానికి పనిచేస్తుంది, రుచి కూడా కదా జీరా పౌడరు. మనం ఇది ఇలా శనగల చాట్ కానీ చేసుకుని స్పెషల్ ఆఫ్ డ్యూటీ ఉన్నప్పుడు గాను తీసుకెళ్తే గాను సాయంత్రం ఆకలికి బాగా పనిచేస్తుంది అనమాట. కమ్మ కమ్మగా తినచ్చు డ్యూటీకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తే. ఇది ఈవినింగ్ స్నాక్స్. మనకు ఈవినింగ్ కాగానే ఫోర్ ఫైవ్ కాగానే ఆకలి వేస్తూ ఉంటుంది డ్యూటీలో. ఏం తిందామా తినలేక ఆకలితో ఇంటికి రావడము ఇవన్నీ లేకుండా ఇలాంటి చాట్ కానీ మనం మార్నింగ్ చేసుకోగలిగితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకున్నాము, అయిపోయింది చాటు. పిల్లలకు చేసి పెట్టుకోవచ్చు చక్కగా.
నిమ్మకాయ పిండినా నిమ్మకాయ
లైట్గా మీకు ఇష్టమైతేనే.
ఊరికే ఒక చెక్క
ఫైనల్గా లెమన్ అనమాట. మనకు ఎంత అవసరమవుతుందో అంత పిండుకుంటే పుల్ల పుల్లగా కారకారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది శనగల చాట్.
తీసేది ఆపేసి
స్టవ్ ఆపేసేయండి. ఇదేనా?
Second second.
ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్, అస్సలు వదిలిపెట్టరు అనమాట. పిల్లలకి పెద్దవాళ్ళకి మంచి స్నాక్ ఇది. బలానికి బలం కూడా, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇలాగే మంచి మంచి ఈవినింగ్ స్నాక్స్ కూడా నేను చూపిస్తూ ఉంటాము. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. Bye bye.